ఉందా? తర్వాత జడ్జి గారు చేసేది వెళ్ళి కొలుసుకురండి అన్నారు. కొలుసుకురండి అంటే కరెక్ట్గా మన వాళ్ళు వెళ్ళి ఈ సర్వే అధికారులు అందరూ వచ్చి కొలతలు వేస్తే ఎక్కడైతే వీళ్ళు రామజన్మభూమి కావాలని అడుగుతున్నారో అక్కడ కరెక్ట్గా సెట్ అయిపోయింది. అక్కడ ఏం తెలుసండి, ఇప్పుడు జడ్జి గారు అక్కడ ముస్లిం పెద్దలు కూడా ఉన్నారు. ఋగ్వేదం ఆ వాడు చూసి మనవాడు జై శ్రీరామ్ కాదు, వాడు జై శ్రీరామ్ అన్నారు. ఆశ్చర్యపోయారు వాస్తవంగా. ముస్లిం పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేమేదో ఒక ముస్లిం అండి, మేము కూడా పూర్వాతనంలో మా ముత్తాతల కాలం ముందు మేము కూడా హిందువులమే, ఆ ఎంత అద్భుతం రాముడు వారు మా రాముడు మీ రాముడే కాదు అని చెప్పి రామజన్మభూమి రాముడు వారు గుడి కట్టిన రోజు శంకుస్థాపన ప్రారంభం రోజు వాళ్ళు భోజనాలు పెట్టి వచ్చిన వాళ్ళందరికీ మీకు తెలుసు. మీకు అర్థమవుతుందా? వేదం అంత ప్రూఫ్స్ ఉన్నాయన్నమాట, శాస్త్రం అంత పక్కా. లేకపోతే ప్రాబ్లం క్లియర్ అవుతుందా? కర్ఫ్యూలు గొడవలు నాది నాది అని కొట్టుకున్నారు. రామాలయం కట్టండి మీరే కట్టండి అని చెప్పి ముస్లిమ్స్ కూడా ఓకే చెప్పారు. ఎలా చెప్పారంటే శాస్త్రం వేదం చూసి స్టన్ అయ్యారు. జడ్జి గారు స్టన్ అయ్యారు ఫస్ట్, అక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం స్టన్ అయ్యారు, వేరే ధర్మం వాళ్ళు అందరూ స్టన్ అయిపోయారు. ఇది శాస్త్ర నిదర్శనం అంటే అంత పక్కగా ఉంది శాస్త్ర నిదర్శనం. మనకంటే భగవద్గీతలో, సారీ భాగవతంలో, గరుడ పురాణంలో, భవిష్యత్తు పురాణంలో అసలు కలియుగం ఎలా ఉంటుంది, మహాభారతం చెప్పారు కలియుగంలో ఎట్లా ఉంటుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అవి చదివితే ఆశ్చర్యపోతాం. ఇప్పుడు అన్ని ఆల్రెడీ మహాభారతంలో కనిపిస్తూ ఉంటాయి మనకి ఇప్పుడు జరుగుతున్న విషయాలు కూడా. ఒకటిలో ఒక చిన్న విషయం చెప్పుకుందామా, ఇంకో ప్రూఫ్. ఈరోజు సబ్జెక్ట్ ఏంటి? శాస్త్రాన్ని ఎందుకు వెరీ ఇంపార్టెంట్.
నమ్మాలి.
ఇది అర్థమైతే అప్పుడు భగవద్గీత భాగవతాన్ని ఎందుకు బాగా తెలుసుకోవాలి మీకు అర్థమవుతుంది. ఒకసారి ఏమైందంటే ధర్మరాజు గారిని చూడడానికి భీముడు వచ్చాడు. చెప్పాను ఈ స్టోరీ చెప్పలేదు?
చెప్పలేదండి.
ధర్మరాజు గారిని కలవడానికి భీమసేనుడు వచ్చారు. ఎప్పుడు? మహాభారతం యుద్ధం అయిపోయింది, ధర్మరాజు చక్రవర్తి అయిపోయారు, అవునా? రాజ్యం అంతా ధర్మరాజు పరిపాలన జరుగుతుంది. అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు ధర్మరాజు గారికి సపోర్ట్ గా పరిపాలనా యంత్రాంగంలో ఉన్నారు ఆయన. సో ఈ రకంగా భీమసేనుడు ఒకరోజు ధర్మరాజు కలవడానికి వస్తే ధర్మరాజు గారు ఆంతరిక బంధువులు అంటే లోపల ఉన్నారు ఆయన, బయట వెయిట్ చేస్తున్నారు. చక్రవర్తిని కలవాలంటే కూర్చుని కలెక్టర్ గారిని కలవాలనుకోండి, డైరెక్ట్గా వెళ్ళిపోం కదా, బయట వెయిటింగ్ హాల్ కూర్చుంటాం, సీసీకి చెప్తాం, సార్ రమ్మంటారంటే అప్పుడు వెళ్తాం. అట్లాగే ధర్మరాజు కలవడానికి భీమసేనుడు వస్తే భీమసేనుడు వెయిట్ చేస్తాడు. వెయిట్ చేస్తుంటే ఈలోగా ఒక వ్యక్తి వచ్చాడు స్పీడ్గా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. భీమసేనుడు కూర్చున్నప్పుడే ఒక వ్యక్తి స్పీడ్గా వచ్చి ధర్మరాజు గారు ఛాంబర్లోకి వెళ్ళబోతుంటే భీముడు అన్నాడంట, ఏమని, ఏమయ్యా కొంచెం వెయిట్ చేయి, ధర్మరాజు గారు లోపల రెస్ట్ తీసుకుంటున్నారు, వెయిట్ చేయమన్నాడు. వెయిట్ చేయమంటే సరే అని కూర్చున్నాడు వచ్చిన వ్యక్తి కూడా. అప్పుడు భీమసేనుడు ఏమన్నాడంటే, ఏం పని మీద వచ్చారు మీరు అన్నాడు.
నేను ధర్మరాజు గారితో మాట్లాడానండి అన్నాడు. ఇప్పుడు భీముడు అన్నాడు, ఏం పని నేను వచ్చాను ధర్మరాజు గారితో మాట్లాడే పని ఏంటి అంటే, అది మీకు చెప్పేది కదా, నేను ధర్మరాజు గారు చెప్తాను అన్నాడు. భీముడు అన్నాడు, నేను ధర్మరాజు సోదరుని, నా పేరు భీమసేన. ఓకే, నేను పరిపాలన వ్యవహారం చూసుకుంటాను. ఒకవేళ నీకు ఏదైనా విషయం నాకు చెప్తే నీకు చేయగల హెల్ప్ చేద్దామని నేను అడుగుతున్నాను అంటే, మీరు చేసేది కాదండి, ధర్మరాజు గారు చెప్తాను అన్నాడు. ఈయనకి చెప్పవయ్యా, చెప్తే నీ సమయం పోతుంది, నేను చేయగలిగితే చేస్తాను, లేకపోతే లేదన్నా కదా అంటే, సరే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తానని ఈ రాజ్యంలో కొన్ని వింత విషయాలు చూశాను నేను. ఆ వింత విషయాలు ఏంటో నాకు అర్థం కాదు, అసలు ఆ విషయాలు ఏంటో అర్థం కాలేదు. అవి అవి వివరణ తెలుసుకుందామని ధర్మరాజు గారికి వచ్చాను. ఏం చూసావు అన్నాడు. ఎవరు? భీమసేన. అప్పుడు ఆయన చెప్పాడు, ఈ రాజ్యంలో ఒక చోట చేనుకి కంచె వేశారు, చేనుకి కంచె వేశారు, కంచె చేనుని తినేస్తుంది అన్నాడు. చేనుకి కంచె వేస్తే కంచె తినేది ఏంటి అన్నాడు భీముడు. అయ్యా నేను మీకు ముందే చెప్పాను కదా, నాకు అర్థం కదా, అర్థం కాక నేను వచ్చి ధర్మరాజు గారు అడుగుతుంటే మధ్యలో నాకు చెప్పమన్నాడు మీరు. మిమ్మల్ని అడిగితే అదేంటని నన్ను అడిగితే నేనేం చేయను, కంచె చేను తినేస్తుంది, అది చూశాను నేను. చేను కంచె తినకూడదు కదా, మరి కంచె ప్రొటెక్ట్ చేయాలి కదా, మరి చేను కంచె తినేస్తుంది, అది అర్థం కాక నేను ఇక్కడ వచ్చాను ధర్మరాజు గారు అడుగుతాను. అప్పుడు భీముడు ఒక నిమిషం ఆలోచించి, సరే ఈ ప్రశ్న అయితే అన్నయ్య గారిదే, నెక్స్ట్ ఇంకేం చూసాం అన్నాడు. మళ్ళీ భీమసేనుడు అన్నాడు, దీనికి సంబంధించిన ప్రశ్న అయితే అన్నయ్య గారు, దీనికి సంబంధించిన ప్రశ్న అన్నాడు నువ్వు అన్నాడు. సరే రెండోది ఏం చూసానంటే అతను చెప్తున్నాడు, ఒక బిందెలో నీళ్లు ఉన్నాయి, కొంచెం గోడ కాకుండా ముందు కూర్చోండి, కునుకుపాట్లు వస్తాయి మెల్లగా, తర్వాత జోరు గోడ జోరు కొడుతుంది మిమ్మల్ని. ఓకే, కొంచెం యాక్టివ్గా కూర్చుంటే నిద్ర రాదు. మీరు గోడ కానుకుంటే మెల్లగా జో జో అని పాట వస్తుంది. ఓకే, సో ఇప్పుడే బిందెలో నీళ్లు ఉన్నాయి. ఈ బిందె నిండా ఉన్న నీళ్ళని ఐదు పాత్రలు పోసారు, ఒక డ్రాప్ వేస్ట్ అవుతుంది. ఐదు పాత్రలు నిండినాయి, పెద్ద బిందె ఖాళీ అయిపోయింది. ఐదు పాత్రలు నీళ్ళు తీసుకెళ్ళి మేము పెద్ద బిందెలు పోస్తే సగం ఎత్తుకుంది, ఒక డ్రాప్ వేస్ట్ అవుతుంది. బిందె నిండా నీళ్ళని ఐదు పాత్రలు పోసారు, ఒక డ్రాప్ వేస్ట్ అవుతుంది, ఐదు పాత్రలు నిండినాయి. మళ్ళీ బిందె ఖాళీ అయిపోయింది కదా, ఈ ఐదు పాత్రలు నీళ్ళు తీసుకెళ్ళి మేము పెద్ద బిందెలు పోసారు, పోస్తే ఏమైంది, సగం ఎత్తు వచ్చింది. భీముడు అన్నాడు, మిగతా నీళ్ళు ఏమైంది అన్నాడు. ఆయన అన్నాడు, ఇది అర్థం కాకండి నేను వచ్చాను, మీరు నన్ను మళ్ళీ అడుగుతారు ఏంటి మీరు? సరే, ఇది కూడా అన్నగారి ప్రశ్నే. నెక్స్ట్ ఇంకేం చూసామన్నాడు. అయ్యా కొంతమంది ఈ ఈ ప్రపంచంలో ఉన్న మన మన రాజ్యంలో కొంతమంది సూర్యరంధ్రంలో ఏనుగులు దోస్తున్నారండి అన్నాడు. సూర్యరంధ్రంలో సూర్యరంధ్రంలో ఏనుగులు దోచడం ఏంటి అన్నాడు భీముడు.
ఏనుగులు.
అది ప్రాబ్లం కాదండి, ఏనుగు వెళ్ళిపోయింది సూర్యరంధ్రం నుంచి తోకెత్తిపోయింది అన్నాడు.
సూర్యరంధ్రం నుంచి ఏనుగు వెళ్ళిపోయింది, కానీ తోక ఇరుక్కుపోయింది. భీముడికి చాలా కోపం వచ్చింది. సరే మీరు తమాయించుకున్నాడు. సూర్యరంధ్రం ఏనుగు ఎట్లా వెళ్తుందా? ఏనుగు ఏనుగు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది సార్, తోక ఇరుక్కుపోయింది, అది నా ప్రాబ్లం. సరే నెక్స్ట్ ఇంకేం చూసామంటే, నెక్స్ట్ ఒక గోవు తన దూడను చంపి తినేస్తుంది, కొమ్ములతో పొడి చేసి రక్తమాంసం తింటుంది, అది చూశాను అన్నాడు. భీముడు అన్నాడు, గోవు సాధు జంతువు కదా, తన దూడని ఎందుకు చంపుతే నువ్వు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. అరే నేను చూసిన విషయం చెప్తున్నాను స్వామి, నాకేం నేనేం అబద్ధం చెప్పట్లా, నేను చూశాను అది అన్నాడు. ఆ ఇది కూడా అన్నయ్య గారికి సంబంధించింది, ఇంకేం చూసావు అన్నాడు. ఆ, ఈసారి ఏమన్నాడంటే, కొంతమంది యాత్రిగా పనులు వెళ్తున్నారు, యాత్ర చేసుకుని వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే కొండ పక్క నుంచి వెళ్ళే దారిలో పెద్ద బండరాయి అడ్డంగా పడిపోయింది. ఆ బండరాయిని తొలగించడానికి చాలా మంది ప్రయత్నం చేస్తుంటే ఆ బండరాయి పక్క కదలేదు. చాలా మంది ప్రయత్నం చేశారు బండరాయి తొలగించడానికి, వాళ్ళ వల్ల కావట్లేదు. అప్పుడు ఇంకేం చేయాలి, అందరూ ఒక చోట కూర్చుండిపోయారు. వాళ్ళ నుంచి ఒక బక్క చిక్కిన బ్రాహ్మణుడు బయటకు వచ్చి తన వస్త్రం నుంచి, అంటే తన పైన ఉన్న వస్త్రం నుంచి ఒక దారం తీశాడు. తీసి దారాన్ని ఆ బండరాయి మీద వేసి జస్ట్ ఇట్లా లాగాడు. లాగితే ఆ బండరాయి పక్కకు వచ్చి పొడి పొడి అయిపోయింది. ఎవరు ఆ వి- ఆ విషయం చెప్తున్నాడు. భీముడు చూసి చూసి విన్నాడు కదా, ఎలా నేను మరీ నీకు పిచ్చోడని అనుకుంటున్నానా, ఇందా నుంచి ఏం మాట్లాడుతున్నా ఏంటో నాకు అర్థం ఒక ముక్క అర్థం కావట్లేదు. ఇప్పుడు చేస్తే అందరూ ట్రై చేస్తే పెద్ద బండరాయి తొలగలేదన్నావు, ఒక పక్క చిక్కిన బ్రాహ్మణుడు వచ్చి తన వస్త్రం నుంచి ఒక దారం తీసి లాగితే పొడి పొడి అయిపోయింది అంటావా? అక్కడ పొడి అయిపోయింది కానీ నేను ఒకసారి పిడికిలు పీల్చి నేను నెత్తి మీద కొట్టించానంటే పొడి పొడి అయిపోద్ది అన్నాడు. వాడు బయటేసి పారిపోయాడు, లేడు. వాడు అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ధర్మరాజు వచ్చాడు. ఎందుకని భీముడు కొడితే భీముడు కొడితే ఇంకేముందా అని చెప్పాడు. సో ధర్మరాజు వచ్చాడు. వచ్చిన తర్వాత భీమసేను పలకరించాడు. సోదరా ఏం విషయం? అన్నయ్య గారు చాలా టెన్షన్లో ఉన్నాను నేను అసలు. ఆ వచ్చిన వాడు కూడా ఒకడు వచ్చాడు, అనవసరంగా చెప్పాను నేను, నిన్ను చూద్దామని వస్తే అదే నాకు చెప్పు నాకు చెప్పు అన్నాను. వాడు నన్ను మొత్తం నా బ్రెయిన్ వాష్ చేశాడు. వాడు ఏదో విచిత్రమైన ప్రశ్న అడిగాడు అన్నయ్య గారు. ఏం ప్రశ్నలు అని భీముడు అడిగాడు. ఏం ఏం ప్రశ్నలు అయ్యి? ఆ, సరే ఎన్ని ప్రశ్నలు అడిగాడు? అరవైనా ఏడా? ఐదా? ఓకే సరే, మీరు అందరూ ఐదంటే నేను చేస్తాను. సో ఐదు ప్రశ్నలు అడిగాడు అన్నయ్య గారు అని చెప్పాడు భీముడు. భీముడు అన్నాడు, ధర్మరాజు అన్నాడు, ఏం ప్రశ్నలు అయ్యా అన్నాడు. భీముడు ఐదు ప్రశ్నలు చెప్పాడు. చెప్పిన వెంటనే ధర్మరాజు ఏం చేశాడంటే ఆ, కత్తి తీసుకుని అతను బంధించావా అని అడిగాడు. భీమసేనుడు నివ్వెరపోయాడు, ఆశ్చర్యపోయాడు. ఇదేంటి ప్రశ్న అడిగితే బంధించాలి రూల్స్ లేవు కదండి మన రాజ్యంలో, వాడు ప్రశ్న అడిగితే బంధించావా అని అడుగుతానేంటి నన్ను అన్నాడు. లేదు లేదు, ఆ వచ్చిన వాడు కలిపురుష. అతను ఎవరు? కలిపురుషుడు. మనం ద్వాపరయుగం ఎండ్ చివరిలో ఉన్నాం, నెక్స్ట్ రాబోతుంది కలియుగం. ద్వాపర యుగ సంధి అంటారు. యుగ సంధి అంటే ద్వాపరయుగం ఎండ్ అవుతుంది, ఆ, కలియుగ ఇప్పుడు చూడండి, ఋతు సంధి అంటారు. ఋతు సంధి అంటే సమ్ వేసవికాలం వెళ్ళిపోతుంది, వర్షాకాలం వస్తుంది, ఆ టైంలో జ్వరాలు వస్తుంది కదా. దాన్ని ఏమంటారు, కాలం మారితే కొద్ది వర్ష జ్వరాలు వస్తాం జరుగుతాం. సేమ్ యుగ సంధి సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. రాబోతుంది కలియుగం కాబట్టి కలియుగానికి రిప్రజెంటేటివ్ ఎవరు? కలిపురుష. అతను వచ్చాడు. అప్పుడు భీముడు ఆశ్చర్యపడి వచ్చి కలిపురుషుడా, అతను చక్కగా రాజులాగా వచ్చాడు, వజ్రగిరీటం పెట్టుకున్నాడు, చేతులకి వంకీలు పెట్టుకున్నాడు, చాలా అద్భుతమైనటువంటి ఆ రాజదుస్తులు వేసుకుని వచ్చాడు. అంటే ధర్మరాజు అడిగాడు, మరి మనిషి ఎలా ఉన్నాడు, చూడడానికి బాగున్నాడా అన్నాడు. భీముడు అన్నాడు, చూడడానికి అస్సలు బాగలేదు, కురూపులా ఉన్నాడు, కానీ చక్కగా అలంకరణ చేసుకుని వచ్చాడు అన్నాడు. అప్పుడు ధర్మరాజు అన్నాడంట, కలియుగంలో వాడు పైకి ఒక రకం ఉంటారు, లోపల ఒక రకం ఉంటారు అన్నాడు. కలియుగంలో పైకి ఒక రకం ఉంటారు. అక్కయ్య గారు బాగున్నారా? ఒకటి పనికి మాలిన పిల్లలు అయిపోయారు. మనం మనం చూస్తాం, కొంతమంది ఎంతో పైకి మాట్లాడతారు, లోపల ఇంకోటి వింటా ఉంటాం, చూస్తూ ఉంటాం. చాలా ఎగ్జాంపుల్స్ ఉంటాయి చెప్పాలంటే. సో పైకి ఒక రకం, లోపల ఒక రకం. కపటీకం అన్నాం. ఏమన్నా కపటీకం. నెక్స్ట్ ఫస్ట్ ధర్మరాజు అడిగాడు, సరే అయితే ఆ ప్రశ్నలు ఒకసారి మాకు చెప్పుకోండి. భీముడు ఫస్ట్ ప్రశ్న చెప్పాడు. చెప్పినప్పుడు ధర్మరాజు ఏంటి ఫస్ట్ ప్రశ్న?
కంచె.
కంచ ఏం చేయాలి? ధర్మరాజు చెప్పాడు, కలియుగంలో ఎవరైతే రక్షించాలని చట్టం ఉంటుందో, ఎవరైతే ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫోన్ చేసేస్తారయ్యా, అది జరుగుతుందని చెప్పాడు. కలియుగంలో జరుగుతుందా లేదా? వింటా ఉంటాం మనం, చాలా చాలా వింటా ఉంటాం అవునా? అంటే కలియుగంలో చట్టం, రాజు అంటే ఎవరైతే రాజకీయ నాయకులు, అధికారులు వీళ్ళందరూ చేస్తారు, యాక్చువల్ ప్రొటెక్ట్ చేయాలి, కానీ భోజనం చేసేస్తూ ఉంటారు. సో అందరూ ఉండరు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఎక్కువ శాతం కలియుగంలో అలాంటి వాళ్ళు ఉంటారు. తర్వాత నెక్స్ట్ ప్రశ్న ఏంటి? ఓ బిందెలో నీళ్లు ఐదు పాత్రలు పోస్తే, ఐదు పాత్రలు నీళ్ళు ఐదు పాత్రలు నీళ్లు పెద్ద పాత్రలు పోస్తే సగం. ధర్మరాజు చెప్పాడు, ఒక తండ్రి తన ఐదుగురు పిల్లల్ని సమానంగా చూసుకుంటాడు, కలియుగంలో ఐదుగురు పిల్లలు కలిసి తండ్రిని చూసుకోరు. అవును, ఒక తండ్రి ఐదు ఒక తండ్రి తన ఐదుగురు పిల్లల్ని చక్కగా చూసుకుంటాడు, తన ఐదుగురు పిల్లలు కలిసి తండ్రిని చూసుకోమంటే ఏం చెప్తారు? ఆవిడ బాగోదు, ఎందుకంటే నువ్వు నాన్న ఆడింట్లో ఉన్నాడు, వాడు మా పిల్లల్ని చదివించుకోవడం కుదరలేదు నాకు, నాకు కుదరదు. ఇంకోటి దగ్గరికి వెళ్తే నాకు డబ్బులు ప్రాబ్లం, నేను ఎక్కడ చూసుకోను, ఇట్లా వంతులు వేసుకుంటూ వాళ్ళు ఓల్డ్ ఏజ్లో పెడదామా లేకపోతే బయటికి వెళ్ళేద్దామా చూస్తారు తప్ప కలిసి అందరూ కలిసి తండ్రిని చూసుకోవడానికి ఇబ్బంది పడిపోతారు కలియుగంలో. నిజంగా జరుగుతుందా జరగట్లేదు? అలా జరగకపోతే ఓల్డ్ ఏజ్ ఎందుకు? అవునా? అందుకే ఆచార్యులు ఏమంటారంటే ఆచార్యులు ఏమంటారంటే అసలు ఎందుకు ఇట్లా తల్లిదండ్రులు పిల్లలు పిల్లల తల్లిదండ్రులు ఎందుకు చూసుకోవట్లేదు? ఎందుకు చూసుకోవట్లేదు అంటే పిల్లలకి ఆధ్యాత్మిక చింతన ఎవరు నేర్పట్లేదు.
అందరికీ చదువుకోవాలి, సంపాదించుకోవాలి, పెద్ద ప్యాకేజ్ తెచ్చుకోవాలి, పెద్ద ప్యాకేజ్ తెచ్చుకోవాలి, ఇది కట్నం పెద్ద పెద్ద ప్యాకేజ్ తెచ్చుకోవాలి, పెద్ద ప్యాకేజ్ తెచ్చుకోవాలి. అవి నేర్పుతున్నారు తప్ప ఎవరు కూడా మోరల్ వాల్యూస్, కల్చర్, తర్వాత భగవంతుడి పట్ల ప్రేమలు ఇవేమీ నేర్పట్ల. ఓన్లీ మనీ మైండెడ్ ఫెలోస్ తయారు చేస్తారు. సంపాదించాలి, ఎంజాయ్ చేయాలి, సంపాదించాలి, ఎంజాయ్ చేయాలి, ఇదే నేర్పుతున్నారు. పెద్ద ఫోన్ తెచ్చుకోవాలి, ప- పక్కింటి పక్కింటి ఫోన్ కంటే మనం నా పిల్లలకి ఏం తక్కువ, పెద్ద ఫోన్ ఇవ్వాలి. ఈ కల్చర్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తల్లిదండ్రుల పట్ల రెస్పెక్ట్ క్రమేణా పోతుంది. ఇది ఏం చెప్పట్లా, సైకలాజికల్ సర్వే చెప్తున్నాయి, వరల్డ్ వైడ్ సర్వేలు ఏం చెప్తున్నాయంటే పిల్లల్ని ఎక్కువ మొబైల్ ఫోన్ వాడడానికి ప్రోత్సహిస్తే, అవునా, త్వరలో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు ఎనిమీస్ అయిపోతారు. ఎందుకని? ఫోన్ ఏం చెప్తుంది? ఎంజాయ్ ఎంజాయ్ చెప్తుంది. తల్లిదండ్రులు చదువు అంటారు, లేకపోతే ఎప్పుడు ఫోన్ ఏంటారు అంటారు. ఇలా కోపం వస్తుంది. మా ఎంజాయ్మెంట్కి మా నాన్నగారు ఇబ్బంది పెడుతున్నాడు, మా నాన్న మంచోడు కాదురా అని చెప్తారు ఫ్రెండ్స్తో. మా అమ్మ ఎప్పుడు ఫోన్ అంటుంది తిడుతుందిరా, మీలాంటి ఫ్రెండ్స్ నాకు లేరురా, ఆ మా అమ్మ అంతా ఇంట్లో సాగుపడుతుందిరా ఇలా చెప్తారు బయటికి. వీళ్ళు ఎంత ప్రేమతో వాళ్ళు ప్రొటెక్ట్ చేద్దాం అనుకున్నారని వాళ్ళు అర్థం చేసుకోలేరు. దేని వల్ల వస్తుంది ప్రాబ్లమ్స్ అన్ని? ఫోన్స్. ఓకే, ఫోన్ కూడా మనం ఉపయోగించే పద్ధతులు ఉపయోగించుకోవాలి. కత్తిని యాపిల్ కోసుకోవడానికి ఉపయోగించవచ్చు, కేక్ కోసుకోవడానికి ఉపయోగించవచ్చు, అవునా? సో ఉపయోగించే పద్ధతిలో దాన్ని ఉపయోగించకపోతే చాలా ప్రభావం ఉంది. పిల్లలకి ఎవరు కూడా గైడెన్స్ పెట్టాలి. భగవద్గీత వినండి, భాగవతం వినండి, రామ. పూర్వం ఏం జరిగేది? ఇవన్నీ ఎడ్యుకేట్ చేశారు. ఇప్పుడంతా మొబైల్ కల్చర్, అవునా, బయట ఎంజాయ్మెంట్ కల్చర్ ఇవి నేర్పుతుంటే ఇటు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు? ఎంజాయ్మెంట్ నువ్వు నేర్పిందే కదా నాన్నగారు, నువ్వు ఎంజాయ్ చేయడం నేర్పావు. మా ఎంజాయ్మెంట్ అసలు మీ ముసలోడు ఇద్దరు అడ్డంగా ఉన్నారు, బయటకు ఉండండి, అదే జరుగుతుంది. ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి చెప్పింది నువ్వేనా? మరి ఎంజాయ్మెంట్ మాకు ఇప్పుడు ఎవరు అడ్డంగా ఉన్నారు? మీరిద్దరు అడ్డంగా ఉన్నారు కాబట్టి బయటకు ఉన్నారు. అంటే మనం నేర్పిన విద్యని మనకే రివర్స్ లో చెప్పే పిల్లలు తయారవుతారు అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకే, అర్థమవుతుంది. అందుకని మనం మీకెందుకు చెప్తాను ఈ విషయాల్ని, ఎక్కువ పిల్లలు ఉన్నారు, పిల్లలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఉన్నారు. కనీసం మీ చేతనైనంత వరకు వాళ్ళకి ఆధ్యాత్మికంగా ఉండేలాగా చూడడానికి ట్రై చేయండి.